హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి డాట్స్ ఎలా వేయాలో చూపిస్తానండి. పర్ఫెక్ట్గా డాట్స్ ఈ పద్ధతిలో వేసుకున్నారంటే కనుక మీకు మంచిగా అద్దినట్టుగా వస్తాయి. రౌండ్ షేప్లో మంచిగా నీట్గా రావడానికి ట్రై చేయండి. డాట్స్ ఎప్పుడైనా షార్ప్గా కాకుండా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే షార్ప్గా వస్తాయన్నమాట. అట్లా కాకుండా వేయగా వేయగా మంచిగా మనకి కొంచెం కొత్త పద్ధతులలో అలవాటు చేసుకుంటుంటే రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ విధంగా రౌండ్ షేప్ రావడానికి మనము క్లా క్లాత్ అనేది ఈ విధంగా మంచిగా లైనింగ్ అనేది లైనింగ్ పైన మెయిన్ క్లాత్ అనేది ముడతలు లేకుండా జాయిన్ చేసుకోండి. అది కూడా ఒక రీజన్ అవుతుందన్నమాట. ముడతలు అనేవి అస్సలు ఉండొద్దు. ముడతలు లేకుండా నీట్గా జాయిన్ చేసి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం నీట్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదంతా నీట్గా కట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా క్రాస్ అనేది కూడా మంచిగా తీసుకోవాలన్నమాట. నేను మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట క్రాస్ కటింగ్ బ్లౌజ్వి. చా చూడండి, ఒకసారి చెక్ చేయండి ఛానల్. క్రాస్ కటింగ్ అనేది ఎటువైపు వేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది అనేది మనకు అర్థమవుతుంది అనమాట. మంచిగా కొంత కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా మధ్యలోకి ఇట్లా పట్టేసి క్లాత్ ఈ విధంగా పెట్టుకోండి. ఫస్ట్ పెట్టుకుంటే ఇట్లా వస్తుంది కదా మనకి, దాన్ని ఇట్లా సమానంగా అనుకోండి చేతులతోటి. అనుకొని మనకు కావాల్సినంత వెడల్పు తెలిసిపోతుంది కదా, అలా తీసుకొని ఈ విధంగా టక్స్ అనేవి ఇవ్వండి. ఇట్లా టక్స్ అనేవి పెట్టుకోండి. మనకి ఎటువంటి మార్కింగ్ కూడా అవసరం లేదనమాట. ఇట్లా టక్స్ అనేవి ఇచ్చుకుంటే కనుక మంచిగా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఇలా వస్తుందన్నమాట. మనం ఆ రెండు పట్టుకొని డాట్ అనేది వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా పట్టుకొని డాట్ అనేది వేసుకోవాలి. ఇలా ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇట్లా ఇంతవరకు వేస్తాం కదా డాట్ అనేది, ఆ కొన పట్టుకొని ఈ చంకలోకి ఈ విధంగా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుంటే మనకి చంకలో డాట్ కూడా వచ్చేస్తుంది అనమాట ఈజీగా. ఇలా ఇలా పట్టుకొని ఈ చంకలో డాట్ కూడా వేసేసుకోండి. ఇలా వస్తుంది అనమాట చంకలో డాట్ కూడా ఇలా ఉంటుంది. అయితే ఈ రెండు డాట్లు మెయిన్ అనమాట. ఈ రెండు డాట్లు కనుక పర్ఫెక్ట్గా మనకు సూటిగా రాకపోతే కనుక కూడా మనకు షేప్ అనేది పాడైపోతుంది. ఆ తర్వాత ఈ మూడవ డాట్ అనమాట. ఈ మూడవ డాట్ కూడా చూడండి నేను ఎట్లా ఫోల్డింగ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోండి. చేసేసుకొని ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇలా ఇలా టక్స్ పెట్టుకోండి. ఇట్లా టక్స్ పెట్టుకుంటే మనం ఇప్పుడు ఎక్కడెక్కడ టక్స్ పెట్టుకున్నామో అక్కడక్కడ డాట్లు వేసేస్తే సరిపోతుంది అనమాట. ఆ కొలతలతోటి డాట్స్ వేసేస్తే సరిపోతుంది ఈ విధంగా. అయితే ఇక్కడ ఈ సైడ్ డాట్ మాత్రం ఈ విధంగా పెట్టేసుకోండి. ఇది అవసరం ఉంటేనే వేసుకోండి, ఇంపార్టెంట్ ఏమీ కాదు. మనకు కొంచెం సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఎక్కువ తక్కువ క్లాత్ అవుతుంది కదా, అట్లా అవసరం ఉంటేనే వేసుకోండి. అది ఇంపార్టెంట్ ఏం కాదు. ఎవరైనా కస్టమర్స్ ఖచ్చితంగా వేయండి అని అన్నప్పుడు మాత్రం ఇంకా వేయాల్సి వస్తుంది, తప్పదు.
అయితే ఈ విధంగా మనము మార్కింగ్ అనేది పెట్టుకున్నాం కదా, ఎదురెదురుగా పెట్టుకొని ఇట్లా చూసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా మార్కింగ్ అనేది. ఆ తర్వాత మళ్ళీ ఇట్లా మలిచేసి షోల్డర్ నుంచి మలిచేసి ఈ రెండు టక్స్ ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఆ రెండు టక్స్ అనేది సమానంగా చేసుకోండి. చేసుకొని డాట్ అనేది వేయండి. ఇలా ఇలా డాట్ అనేది వేయండి. ఇవి ఎంత పొడవు ఉండాలి, ఎంత పొడవు ఎంత వెడల్పు ఉంటే ఎంత పొడవు ఉండాలి అనేది నేను చాలా వీడియోలలో చెప్పున్నాను. కావాలంటే ఒకసారి ఛానల్ చెక్ చేసి చూడండి. అయితే ఇక్కడ ఈ కొన పట్టుకొని ఈ చంకలో డాట్ అనేది కూడా ఈ విధంగా వేయండి. చాలా సింపుల్గా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నానండి. పెద్దగా కొలతలేమీ లేకుండా ఈజీగా కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేటట్టుగా. అయితే ఈ మూడవ డాట్ కూడా ఈ విధంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ మూడవ డాట్ పొడవు అనేది ఒక రెండున్నర ఇంచుల వరకు మాత్రమే వేయండి. టేప్ తోటి మీరు కాకపోతే కొలత పెట్టుకోండి. రెండున్నర ఇంచుల పొడవు మాత్రమే ఉండాలి మూడవ డాట్, ఎక్కువ ఉండకూడదు. మరి ఎక్కువ ఉంటే ఏంటంటే ముడుచుకుపోయినట్టుగా ఇట్లా స్ట్రైట్గా వస్తుందన్నమాట షేప్ అనేది. ఇలా ఇలా వస్తుందన్నమాట. ఇట్లా వేసుకుంటే ఇలా వస్తుంది షేప్ అనేది. చూసారు కదా ఎలా నిలబడిందో మంచిగా. ఈ విధంగా రావాలి. మరి షార్ప్గా కాకుండా మరి ముడుచుకుపోయినట్టుగా కాకుండా ఇలా రౌండ్ షేప్ వచ్చేటట్టుగా మనం వేసుకున్నాక కూడా స్ట్రక్చర్ అనేది మంచిగా మనది మనకు చూసుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా వేసుకోండి. ఇలా ఇలా పెట్టేసి ఇంకో సైడ్ కూడా ఈ విధంగా పెట్టేసి ఈ రెండు టక్స్ ఇచ్చాం కదా, ఆ రెండు టక్స్ అనేవి ఒక దగ్గర చేరేటట్టుగా పెట్టేసుకొని క్లాత్ డాట్ అనేది వేసేసుకోండి. అయితే ఈ డాట్ వెడల్పు పొడవు అనేది ఎట్లా ఉంటుందంటే మనం చెస్ట్ని బట్టి మార్చుకోవచ్చు అనమాట. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి వెడల్పు పొడవు ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం వెడల్పు పొడవు తక్కువ చేసుకోవచ్చు, మీడియం వాళ్ళకి మీడియంగా ఉంచుకోవచ్చు అనమాట. మూడు నాలుగు మూడు రకాలుగా ఉంటుంది. ఈ విధంగా పెట్టేసుకొని డాట్స్ అనేది వేసేసుకోండి. చంకలో డాట్ అనేది కూడా ఇంపార్టెంట్ అండి, మంచి షార్ప్గా మంచిగా రావాలి. అదేవిధంగా ఖర్చు కూడా మనం తక్కువనే పట్టాలన్నమాట, ఎక్కువ పట్టాల్సిన అవసరం లేదు. ఈ సై ఏ డాట్ అయినా ఈ మూడు డాట్లు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తేనే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా చూసారు కదా నేను డాట్స్ అనేవి ఎలా వేసానో. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ఈ పద్ధతిలో ట్రై చేస్తే కనుక మీరు ఎప్పుడు ఇదే పద్ధతిలో వేస్తారు. ఎందుకంటే ఒకసారి మనకు ఒక పద్ధతి అలవాటు అయిందంటే మంచిగా వచ్చిందంటే ఇంకా పద్ధతిని వదిలిపెట్టకూడదు. ఒకవేళ మళ్ళీ మంచిగా రావట్లేదు, నేను వేసిన డాట్స్ కస్టమర్స్ రావట్లేదు, రిపీట్ కావట్లేదు అని అనుకుంటే కనుక మళ్ళీ ఆలోచించండి. మళ్ళీ ఆలోచించి మంచి పర్ఫెక్ట్గా వేసుకోండి. ఇలా వస్తుందన్నమాట షేప్ అనేది. కరెక్ట్గా వచ్చిందా లేదా కొలతలు కూడా చూసుకోండి ఒకసారి, చూసుకొని పెట్టేసుకోండి. తర్వాత మిగిలిన పార్ట్స్ మొత్తం కుట్టేసేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చాలా ఉపయోగపడుతుంది కూడా, కొంచెం కొత్త కస్టమర్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కస్టమర్స్కి కుట్టాలనుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, వాళ్ళని కూడా లైక్ చేయమని చెప్పండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే ఏంటంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈరోజుకి ఇంతేనండి వీడియో. Thanks for watching.